నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విశాఖపట్నంలో రోడ్డు ప్రమాదం, ఒకరు మృతి. మన్యం ధీరుడు చిత్రం ఒక అద్భుతం, కేంద్ర మంత్రి డాక్టర్ వీరేంద్ర కుమార్ ప్రశంస. తెలంగాణ రాష్ట్రంలో అక్టోబర్ 3 నుంచి open 10th inter exams. Jani master arrest, Nagababu ట్వీట్లు వైరల్. ఇన్స్టాగ్రామ్ వాడుతున్న వారికి బ్యాడ్ న్యూస్, ఇన్స్టాలో బ్యూటీ ఫిల్టర్లను తొలగింపు. జానీ మాస్టర్ పై ఆరోపణలు చూస్తుంటే నా గుండె ముక్కలవుతుంది, హీరో మంచు మనోజ్. జమిలీ ఎన్నికలతో రాష్ట్ర సమస్యలకు ప్రాధాన్యత, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. సీఎం రిలీఫ్ ఫండ్కు 25 కోట్లు విరాళం ప్రకటించిన ఆదాని గ్రూప్. సచివాలయంలో హోంమంత్రి అనితను కలిసిన ముంబై నటి కాదంబరి జత్వాని. సూర్య కంగువా మూవీ రిలీజ్ తేదీ ప్రకటించిన చిత్ర బృందం. విశాఖపట్నంలో ఇవాళ ఉదయం కంచరపాలెం HP petrol bunk ముందు వేగం వచ్చిన ఆర్టీసీ బస్సు ముందు వెళుతున్న బైక్ ని ఢీకొట్టడంతో ఒకరు మృతి చెందారు. ఈ ఘటనలో బైక్ పై వెళ్తున్న పై నుండి ఎగిరి కింద పడి మృతి చెందాడు. అల్లూరి జీవిత చరిత్ర నేపథ్యంలో నిర్మించిన మన్యం ధీరుడు చిత్రం ఈ నెల 20న ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయగా విశాఖ పర్యటనలో ఉన్న కేంద్ర మంత్రి వీరేంద్ర కుమార్ చిత్రాన్ని వీక్షించాడు. అనంతరం కేంద్ర మంత్రి మాట్లాడుతూ మన్యం ధీరుడు చిత్రం అద్భుతంగా ఉందన్నారు. ప్రతి ఒక్కరు స్ఫూర్తిని పొందే విధంగా చిత్రాన్ని నిర్మించారని దర్శకులు ఆర్వీవి సత్యనారాయణ, తెలుగు శక్తి అధ్యక్షులు బివి రామ్ని అభినందించారు. చిత్రం కథనం, టేకింగ్, విజువల్స్ ప్రతి ఒక్కరూ ఉన్నత స్థాయి ప్రమాణాలతో ఉన్నాయన్నారు. ఈ చిత్రంలోని నమోస్తుతే భరతమాత పాటకు జాతీయ ఉత్తమ అవార్డు లభించే విధంగా తన వంతుగా ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడే కేంద్ర మంత్రి డాక్టర్ వీరేంద్ర కుమార్ కలవడం జరిగింది. మన్యం ధీరుడు సినిమాని మంత్రి గారు చూసి చాలా అద్భుతంగా ఉందని మెచ్చుకున్నారు. ఈ సినిమా తెలుగే కాదు హిందీలో కూడా డబ్ చేయమని చెప్పి కోరడం జరిగింది. డెఫినెట్గా సాహిత్యం కానీ, ఆ విజువల్ ఎఫెక్ట్స్ కానీ, ఫైట్స్ కానీ అద్భుతంగా ఉన్నాయని చెప్పారు. అల్లూరి సీతారామరాజు గురించి నేను విన్నాను, కానీ ఈవేళ మళ్ళీ ఒకసారి నన్ను గుర్తు చేశామని చెప్పి అల్లూరి సీతారామని అభినందించారు. డెఫినెట్గా ఇలాంటి సినిమా యువత మొత్తం చూడాలని, ఆనాడు దేశం కోసం ఎందరో మంది త్యాగాలు చేసే స్వతంత్రం వచ్చిందని, అలాంటి స్వతంత్ర ఫలాలు పొందిన మనం ఇలాంటి చరిత్రలు తెలుసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని చెప్పి మంత్రి గారు చెప్పడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఈవేళ ఈ దేశంలో యువత కానీ అందరూ ప్రతి ఒక్కరూ ఈ సినిమా చూసేలాగా ఆర్వీ సత్యనారాయణ గారిని అన్ని భాషలు డబ్ చేయమని చెప్పి మంత్రి గారు కోరడం జరిగింది. డెఫినెట్గా నేను చేస్తా అని చెప్పారు. అలాగే ఏదైతే నమోస్తుతి అనే పాట ఉందో ఆ పాటకి నేషనల్ అవార్డుకి, ఎందుకంటే ఆ పాట సాహిత్యం ఆయన చాలా అభినందించారు, సంస్కృత పదాలు కానీ ఇవి కానీ. డెఫినెట్గా నేను ఈ పాటకి నేషనల్ అవార్డు రికమెండ్ చేస్తానని చెప్పి సార్ చెప్పడం చాలా ఆనందంగా ఉంది. అంటే సినిమా విడుదల కాకముందే ఒక కేంద్ర మంత్రి నుంచి ప్రశంసలు పొందడం ఇది నిజంగా ఆర్వీ సత్యనారాయణ అల్లూరి సీతారామరాజు పాత్ర ఈయన చేస్తాను, నిజంగా ఈయన జన్మ ధన్యం అని చెప్పడానికి ఇది డెఫినెట్గా నేను మరోసారి చెప్తున్నాను. కానీ డెఫినెట్గా ఈ సినిమా ఆంధ్రప్రదేశ్ ప్రేక్షకులు బ్రహ్మాండంగా ఆదరిస్తారని, ఒక చిన్న సినిమా అనుకుంటున్నా కానీ చిన్న సినిమా కాదు, ఇది పెద్ద సినిమాగా మారిపోతుంది. డెఫినెట్గా రేపు విడుదలైన తర్వాత శని ఆదివారంలో మొదట్లో హనుమాన్ ఎలాగైతే వచ్చిందో దాన్ని మించి ఈ సినిమా వెళ్తాను నాకు పూర్తిగా ఉంది. దాన్ని డెఫినెట్గా ప్రజలు సినిమా బాగుంటే ఆదరిస్తారని నా నమ్మకం నాకు ఉంది. డెఫినెట్గా తెలుగు జాతి ప్రజలు ఆదరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.
రాష్ట్రంలో ఓపెన్ 10th inter పరీక్షలు అక్టోబర్ 3 నుంచి 9 వరకు జరగనున్నాయి. ఈ మేరకు ఎగ్జామ్ షెడ్యూల్ ను అధికారులు రిలీజ్ చేశారు. రెండు సెక్షన్లలో పరీక్షలు జరగనుండగా ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2:30 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు ఉంటాయని చెప్పారు. అక్టోబర్ 16 నుంచి 23 వరకు ప్రాక్టికల్స్ జరుగుతాయని తెలిపారు. 22,000 మంది పరీక్షలకు హాజరు కానుండగా అన్ని ఏర్పాట్లు చేయుచున్నట్లు వెల్లడించారు. కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ అరెస్టు నేపథ్యంలో జనసేన నేత nagababu ఆసక్తికర ట్వీట్లు చేశారు. చట్ట ప్రకారం నేరం నిరూపితం కానప్పుడు ఏ ఒక్కరిని నేరస్తుడిగా పరిగణించొద్దనే కోట్ను పోస్ట్ చేశారు. మీరు వినేదే నమ్మొద్దని, ప్రతి కథకు మూడు వైపులు ఉంటాయని మరో పోస్టులో పేర్కొన్నారు. దీంతో జానీకి మద్దతుగా చేస్తున్నారని నెట్టింట చర్చ జరుగుతోంది. అత్యాచార కేసు నమోదవ్వడంతో జానీపై జనసేన పార్టీ వేటు వేసింది. ఇన్స్టాగ్రామ్ యూజర్లకు మోటా షాక్ ఇచ్చింది. ఇన్స్టాలో బ్యూటీ ఫిల్టర్లను తొలగించనుంది. ఈ మేరకు కీలక నిర్ణయం తీసుకుంది. 2025 జనవరి నుంచి తమ యాప్స్ లో ఈ బ్యూటీ ఫిల్టర్లు అందుబాటులో ఉండవని ప్రకటించింది. దీంతో వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాలో యూజర్లు రూపొందించిన సుమారు 20 లక్షలకు పైగా ఫిల్టర్లు మాయం కానున్నాయి. ఈ బ్యూటీ ఫిల్టర్లు యువతుల మానసిక ఆరోగ్యంపై ప్రభావం చూపుతాయని నిర్ధారణకు వచ్చిన మోటా వీటిని తీసేయనుంది. బులెటిన్లో షార్ట్ బ్రేక్.
నమస్తే. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు.
ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో MSN ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కేసుపై హీరో మంచు మనోజ్ స్పందించారు. ఈ స్థాయికి వచ్చేందుకు ఆయన ఎంతగా శ్రమించారో అందరికీ తెలుసు. ఆయనపై ఆరోపణలు చూస్తుంటే నా గుండె ముక్కలవుతోంది. తప్పు ఎవరిది అనేది చట్టం నిర్ణయిస్తుంది. ఒక మహిళ ఆరోపణలు చేసినప్పుడు పారిపోవడం భావితరాలకు ప్రమాదకరం. త్వరగా స్పందించిన హైదరాబాద్ పోలీసులకు అభినందనలు. మాస్టర్ తప్పు చేయకపోతే పోరాడండి, దోషి అయితే అంగీకరించండి అని పేర్కొన్నారు. దేశంలో జమిలి ఎన్నికల నిర్వహణ దిశగా కేంద్ర ప్రభుత్వం అడుగులు వేయడం స్వాగతించదగిన పరిణామం అని కేంద్ర మంత్రి స్టేట్ బీజేపీ చీఫ్ కిషన్ రెడ్డి అన్నారు. దేశవ్యాప్తంగా 5 ఏళ్ల పాటు ఏదో ఒక చోట ఎన్నికలు జరుగుతుందన్న ఎన్నికల కోడ్ అమల్లో ఉంటోందని, దీనివల్ల విధానపరమైన నిర్ణయాలు తీసుకోలేము, ప్రభుత్వ నిర్ణయాలకు ఆటంకంగా ఉందన్నారు. జమిలీ ఎన్నికలపై స్పందిస్తూ గురువారం ఆయన ఓ ప్రకటన విడుదల చేశారు. పార్లమెంటుకు, రాష్ట్ర అసెంబ్లీలకు వేర్వేరుగా ఎన్నికల నిర్వహణ కారణంగా అవుతున్న ఖర్చు 4,500 కోట్ల పైమాటేనని, జమిలీలో ఈ ఆర్థిక భారం తగ్గుతుందన్నారు. దేశంలో చాలా ప్రాంతాల్లో ప్రాంతీయ పార్టీల ప్రభావం స్పష్టంగా ఉందన్న కిషన్ రెడ్డి, పార్లమెంటు ఎన్నికల సమయంలో కేవలం జాతీయ సమస్యలపైనే చర్చ జరుగుతుందన్న మాట వాస్తవమని, అందుకే జమిలీ ఎన్నికల ద్వారా జాతీయ అంశాలతో పాటు ప్రాంతీయ సమస్యలపైన సమాన స్థాయిలో చర్చ జరుగుతుందన్నారు. ప్రాంతీయ పార్టీల ప్రభావం కూడా కొనసాగుతూనే ఉంటుందని స్పష్టం చేశారు. ఏపీలో కురిసిన భారీ వర్షాల కారణంగా విజయవాడలోని పదుల సంఖ్యలో కాలనీల నీటి మునిగవడంతో వేల సంఖ్యలో ప్రజలు వరద బాధితులుగా మిగిలిపోయారు. విజయవాడతో పాటు పలు జిల్లాల్లో కూడా భారీగా వరదలు సంభవించాయి. దీంతో రాష్ట్రానికి వరద బాధితులకు అండగా ఉండేందుకు ప్రముఖులు, ఉద్యోగులు, సంఘాలు, కంపెనీలు సీఎం సహాయ నిధికి విరాళాలు ఇస్తున్నారు. ఈ క్రమంలోనే Adani group AP CM relief fund కు ఏకంగా 25 కోట్ల విరాళం ప్రకటించింది. ట్విట్టర్ వేదికగా 25 కోట్ల విరాళం అందించినట్లు ఆదాని గ్రూప్ చైర్మన్ గౌతమ్ ఆదాని వెల్లడించారు. వరదల వల్ల తీవ్రంగా నష్టపోయిన ఏపీని ఆదుకునేందుకు తమ వంతు సహకారం అందిస్తున్నామని అన్నారు. ఈ మేరకు 25 కోట్ల విరాళానికి సంబంధించిన పత్రాలను సంస్థ ఎండీ కిరణ్ ఆదాని సీఎం చంద్రబాబుకు అందిస్తున్న ఫోటోను ఆయన ట్విట్టర్లో షేర్ చేశారు. ఏపీ హోంమంత్రి అనితను గురువారం సచివాలయంలోని ముంబై నటి కాదంబరి జత్వాని కలిశారు. తనపై అక్రమ కేసు వేధింపులపై విచారణ జరిపి కేసును విత్డ్రా చేసుకోవాలని జత్వాని కుటుంబం హోంమంత్రి అనితకు విజ్ఞప్తి చేశారు. సీనియర్ సిటిజన్స్ అయిన తన తల్లిదండ్రుల పట్ల విజయవాడ పోలీసులు వ్యవహరించిన తీరును హోంమంత్రికి వివరించారు. తనపై వేధింపులకు పాల్పడిన వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్ తో పాటు ఐపీఎస్ అధికారులపై చర్యలు తీసుకోవాలని కోరారు. తమిళ స్టార్ హీరో సూర్య నటించిన కంగువ మూవీ రిలీజ్ పై చిత్ర బృందం క్లారిటీ ఇచ్చేసింది. ఈ సినిమాకు రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ 14న విడుదల చేయనున్నట్లు మూవీ మేకర్స్ ప్రకటించారు. ఈ మూవీ అక్టోబర్ 10న విడుదల కావాల్సి ఉండగా వాయిదా పడిన సంగతి తెలిసిందే. దీనిపై సినీ ప్రియులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దర్శకుడు శివ పీరియాడికల్ యాక్షన్ డ్రామాగా ఈ మూవీని తెరకెక్కించనున్నారు. ఇందులో సూర్య మూడు భిన్నమైన లుక్స్ లో కనిపించారని సమాచారం. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. విశాఖపట్నంలో రోడ్డు ప్రమాదం, ఒకరు మృతి. మన్యం ధీరుడు చిత్రం ఒక అద్భుతం, కేంద్ర మంత్రి డాక్టర్ వీరేంద్ర కుమార్ ప్రశంస. తెలంగాణ రాష్ట్రంలో అక్టోబర్ 3 నుంచి open 10th inter exams. Jani master arrest, Nagababu ట్వీట్లు వైరల్. ఇన్స్టాగ్రామ్ వాడుతున్న వారికి బ్యాడ్ న్యూస్, ఇన్స్టాలో బ్యూటీ ఫిల్టర్లను తొలగింపు. జానీ మాస్టర్ పై ఆరోపణలు చూస్తుంటే నా గుండె ముక్కలవుతుంది, హీరో మంచు మనోజ్.
జమిలీ ఎన్నికలతో రాష్ట్ర సమస్యలకు ప్రాధాన్యత, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. సీఎం రిలీఫ్ ఫండ్కు 25 కోట్లు విరాళం ప్రకటించిన ఆదాని గ్రూప్. సచివాలయంలో హోంమంత్రి అనితను కలిసిన ముంబై నటి కాదంబరి జత్వాని. సూర్య కంగువా మూవీ రిలీజ్ తేదీ ప్రకటించిన చిత్ర బృందం. ఇవి ఇప్పటివరకు ఉన్న updates. Keep watching News Watch.